హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా రాజు బర్త్డే. అందరూ హ్యాపీ బర్త్డే అని కింద కామెంట్లలో కామెంట్ చేయండి. మా రాజు బర్త్డేకి అయితే నేనేం గిఫ్ట్ ఇయ్యలే, ఎందుకంటే మా రాజే నాకు డ్రెస్ కొనిచ్చిండు. ఆయన కొనుక్కోకుండా నాకు కొనిచ్చిండు.
Raju, ఈరోజు ముచ్చట ఏంటంటే నా బర్త్డే ఇయ్యాల, నా బర్త్డే ఇయ్యాల. రామేశ్వరి ఒక్క గిఫ్ట్ కూడా ఇయ్యలే. పొద్దుగా లేట్గా లేచింది. హ్యాపీ బర్త్డే రాజు అన్నది. లేచినాక thank you అని అన్న. నా బర్త్డేకి నేను ఒక గిఫ్ట్ కొనుక్కోలే, ఆమెకు ఒక డ్రెస్ కొనిచ్చిన. కొనిచ్చినాక నువ్వు కొనుక్కుంటే నేను కొనుక్కుంటలేను, ఎందుకంటే తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో. రామేశ్వరి అయితే ఇంట్లో పోయింది. నాకైతే ఒక ఫ్రెండ్ గిఫ్ట్ పంపించిండు సౌదీ నుంచి. Thank you, thank you so much bro, Suresh bro. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఆ గిఫ్ట్ ఏంటిదో, నాకైతే పంపించిండు. ఇక బొట్టు తీసుకొచ్చి <laughs> చూపిస్తుంది రామేశ్వరి.
మా ఫాలోవర్స్ అందరికి బొట్టు పెడుతున్నా.
రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి. రామేశ్వరి అయితే పూజ చేస్తుంది ఇంట్లో. పువ్వులు మా ఇంటి ముంగట తెంపుకొచ్చింది, దూరం పోయి తెంపుకురాలి. కనకాంబరాలు, సారీ, మందార పూలు. రాత్రి ఎలుకలు కొరికినాయి నూనె డబ్బా, అందుకే థమ్స్అప్ స్ప్రైట్ బాటిల్ పెట్టినాం. నూనె డబ్బా కోసి ఎలుకలు బొచ్చడు ఉన్నాయి, అందుకే పైన ఒక బోన్ పెట్టిన. ఇక్కడ ఒక టమాటా పెట్టి బోన్ పెట్టిన ఇట్లా.
వంగి కొట్టు.
కొంచెం బండ పలుకుతుంది. ఇది పలుకుతుందా?
నువ్వు కొట్టు. అలాంటి ఆడుతున్నాం.
ఇప్పుడే ఇంట్లో పూజ అయితే చేసినాం, ఇప్పుడే అయిపోయింది. అయిపోయినాక ఇక సామాన్ తీసుకురా ఇంట్లోకైతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయిపోయింది. మా రాజు అయితే సామాన్ తీసుకురానికి ఇక పోతాడు. చికెన్, మటన్, ఇక స్ప్రైట్. వీళ్ళ దోస్తులు వస్తా అన్నారు. అప్పుడు ఇక కొంచెం వేరే ఉంటుంది కదా, వాళ్ళ దోస్తులు వస్తే మొత్తం డ్రింకింగే.
వాళ్ళు వస్తారో రారో, వస్తే మాత్రం ఇక వేరే ఉంటుంది.
మొత్తం అదే ఇక.
మొత్తం అంటే మొత్తం ఏం దాకా ఒక బీర్ తాగుతా అనుకుంటా, ఎక్కువైతే తాగా. అప్పుడు రామేశ్వరి ముఖం చూడాలి.